దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
నామమున ఆమేన్. ఈ రోజు మొదటి పఠనము నిర్గమకాండము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు గమనిస్తే, ఈ యొక్క ఐగుప్తు దేశానికి ఒక క్రొత్త రాజు వస్తాడు. ఆయన ఆ రాజు పరిజనులతో ఏం చెప్తాడు? హెబ్రీయులను వారి వంశాలను వృద్ధి లేకుండా చేయండి, ఎందుకంటే వాళ్ళు ఒకవేళ వృద్ధి చెందితే శత్రురాజులతో కలిసిపోయి మన మీదకే యుద్ధానికి రావచ్చు, లేదా మన దేశాన్ని నుండి వాళ్ళు వెళ్లిపోవచ్చు అని చెప్పి ఆయన కఠినంగా వాళ్లకు పనులు నియమిస్తాడనమాట. అప్పుడు వాళ్ళ చేత వెట్టి చాకరీ చేయించుకుంటూ ఉంటారు. మంత్రసానులకు కూడా ఈ యొక్క షీప్రా పూవా అనేటువంటి మంత్రసానులకు ఆ యొక్క హెబ్రీ స్త్రీలు ప్రసవమైనప్పుడు పుట్టిన ప్రతి మగబిడ్డను చంపేయండి అని చెప్తాడు. ఆడపిల్లలు మాత్రము బ్రతకనియండి అంటారు. అయితే ఈ మంత్రసానులు దేవునికి భయపడతారు. భయపడి ఆ బిడ్డలను చంపకుండా వదిలేస్తారు. మరి దేవుని భయం వల్ల రాజాజ్ఞను మీరటానికి కూడా వాళ్ళు సిద్ధపడతారనమాట. అప్పుడు రాజు వాళ్ళను ప్రశ్నించినప్పుడు ఏం చెప్తారు? ఐగుప్తు స్త్రీల మాదిరి వాళ్ళు బలహీనులు కాదు, మంత్రసానులు వెళ్లేసరికి హెబ్రీ స్త్రీలు బలవంతులైన దాని వల్ల ప్రసవం అయిపోతున్నారు, కాబట్టి మేము చంపటానికి వీలు కాలేదు అని చెప్పేస్తారనమాట. అంటే దేవునికి భయపడ్డారు కాబట్టి దేవుడు వాళ్ళ మీద కృప చూపించి వాళ్ళ వంశాలను అభివృద్ధి చేయడానికి ఆయన ఇష్టపడతాడు. అలాగే ఇక్కడ రాహాబు కూడా ఆమె వేశ్య అయినప్పటికీ కూడా గూఢచారులను దాచిపెడుతుంది కాబట్టి ఆమెను దేవుడు ఆమె మీద కనికరం చూపించి ఆమె పేరును యేసుక్రీస్తు వంశావళిలో చేరుస్తాడనమాట. మరి ఒక వేశ్యగా ఉండి రాహాబు యొక్క పేరు బైబిల్ గ్రంథంలో రాయబడింది అంటే అది ఆమె చేసినటువంటి ఉపకారాన్ని బట్టి. అలాగే అబ్రహాము కూడా ఆ దేవదూతలని తెలియకపోయినా ఆ ముగ్గురు మనుషులకు ఆయన ఆతిథ్యం ఇచ్చినాడు కాబట్టి ఆయన చూపించిన ప్రేమ వల్ల, ఆయన చూపించినటువంటి విధేయత వల్ల బిడ్డలు లేని అబ్రహాము ఆ వాళ్ళ ద్వారా ఒక సారాకు గర్భం ధరించి ఆమె బిడ్డ పుట్టేటట్టు వాళ్ళు ఆశీర్వదిస్తారనమాట. ఆ విధంగా ఈ యొక్క అబ్రహాము ఆ దేవదూతల యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటాడనమాట. మరి మనము రెండవ యొక్క సువిశేషంలో చూస్తే మత్తయి సువార్త పదవ అధ్యాయం నలభై వచనంలో చూస్తే ప్రతిఫలము, మనం చేసిన దానికి దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. మనము ఎవరికైనా దానం చేసినా మంచి చేసినా దానికి వెంటనే మనకు ప్రతిఫలం ఇస్తాడని మనకు తెలియజేస్తున్నాడు అనమాట. ముఖ్యంగా ఈ ప్రవక్తలకు మనము మేలు చేసినప్పుడు, వారి గురించి మనం గౌరవించినప్పుడు, వారిని మనం గౌరవించినప్పుడు దానికి ప్రతిఫలం వెంటనే వస్తుందన్నమాట. ఈ యొక్క ఏలియా చూడండి, ఏలియా సారేపత విధవ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె దగ్గర ఒక్క రొట్టె చేసుకోవడానికి ఉన్నటువంటి పిండి ఉంటుంది, కొంచెం ఉంటుంది పిడతలో నూనె. అయినా కూడా ప్రవక్త అడిగినప్పుడు ఆమె ఆ రొట్టె చేసి ఫస్ట్ ప్రవక్తకు మొదలుగా పెట్టేస్తుంది. దానివల్ల ఆమె ప్రతిఫలంగా కరువు ఉన్నన్ని రోజులు కూడా ఆమె ఆ యొక్క కుండల పిండి గాని పిడతలో నూనె గాని అయిపోకుండా తనకు తన కుమారునికి భుజించటానికి దేవుడు సమృద్ధిగా ఇస్తాడనమాట. అలాగే ఎలీషా కూడా ఒక షూనేము వనిత దగ్గరికి వెళుతూ ఉంటాడు. అంటే ఆ దారిలో వెళ్ళేటప్పుడంట ఆమె ఇంటికి వెళ్లి భోజనం చేస్తూ ఉంటాడనమాట. అది ఆమె షూనేము వనిత ఏం చేస్తుంది, ప్రవక్త గారు మన ఇంటికి వస్తున్నారు కదా అని ఆమె ఇంటి పైన మిద్ద మీద ఒక గది కట్టిస్తుంది ఆయనకు. అలా ఆమె ఆయనకు ఆమె సేవ చేసిన దానికి, భోజనం పెట్టిన దానికి ఆమె ప్రతిఫలంగా బిడ్డలు లేని ఆమె కూడా సంతానాన్ని పొందుకుంటుందన్నమాట. ఈ విధంగా ప్రవక్తలకు వాళ్ళు చేసినటువంటి మేలును బట్టి వాళ్ళు ప్రతిఫలం పొందుకున్నారనమాట. ఇంకా నీతిమంతులు కూడా నీతిమంతుల ప్రతిఫలం పొందుకుంటారు అని ప్రభువు చెప్తాడనమాట. అంటే వారి యొక్క నీతిని బట్టి. అబ్రహాము కూడా విశ్వాసంలో ఎంతో దేవుని మీద విశ్వాసం పెడతాడనమాట. అందుకే ఆయన విశ్వాస వీరుడు, నీతిమంతుడు, విశ్వాసాన్ని బట్టి నీతిమంతుడైతాడు అబ్రహాము. అలాగే హనోకు కూడా నీతివంతమైన జీవితం జీవిస్తాడు కాబట్టి, దేవునికి ఇష్టమైన జీవితం జీవిస్తాడు కాబట్టి దేవుడు అతనితో నడుస్తాడు. హనోకు దేవునితో నడవగలిగినాడు, మరణం లేకుండా మోక్షానికి తీసుకొని పోగల పోగల పోబడ్డాడు అనమాట. అలాగే నోవా కూడా నోవా కూడా నీతిమంతుడుగా ఎంచాడనమాట దేవుడు. ఎందుకంటే ఆయన ఇలా జలప్రళయం వస్తుంది, నలభై దినాలను జలప్రళయం ఉంటుంది అని చెప్పినప్పుడు ఆ నోవా నమ్ముతాడు దేవుణ్ణి. ఆ ఆయన పడవ, ఆయన చెప్పిన కొలతలతోనే పడవ సిద్ధం చేసుకుంటాడనమాట. ఈ విధంగా దేవుని యొక్క మాట మీద విశ్వాసము, తర్వాత ఆయన మాటకు విధేయించడము చేశాడు కాబట్టి నోవా కూడా నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. మరి మొత్తం ప్రపంచం అంతా జలమయం అయిపోయినా, ప్రపంచం అంతా జలమయంలో మునిగిపోయినా కూడా నోవా ఒక్కడు రక్షించబడతాడు. నోవా నుంచి మళ్ళీ నూతన సృష్టి ప్రభువు చేసే అవకాశము కలుగుతుందనమాట. అలాగే జోజప్ప గారు కూడా నీతిమంతుడుగా ఎంచబడ్డారు. ఎందుకు? ఆయన కూడా దేవుని మాటకు విధేయించాడు. దేవదూత కలలో చెప్పిన మాటకు విధేయించి మరే తల్లిని స్వీకరిస్తాడు. ప్రతి చోట యేసు ప్రభువును కాపాడేటప్పుడు కూడా నువ్వు హేరోదు ఆయనను చంపటానికి రెడీ అవుతున్నాడు, సిద్ధపడుతున్నాడు అని తెలిసినప్పుడు ఆయన బాబా బాలయేసుని తీసుకుని పారిపోతారు. ఆ విధంగా ప్రతి కలలో కనిపించి చెప్పిన మాటకు కూడా ఆయన విధేయించాడు కాబట్టి ఆయన కూడా నీతిమంతుడుగా ఎంచబడ్డాడు అనమాట. మరి రూతును చూస్తే రూతు ఆమె ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా, భర్తను కోల్పోయి బిడ్డలు లేకుండా అలా ఉన్నా కూడా అత్తను వదల్లేదు. మరి ఒక సంఘంలో ఇప్పుడు అత్త కోడలు ఎలా ఉన్నారు, అలా ఆ విధంగా తల్లి ప్రేమ అనేటువంటి ఆ యొక్క ప్రేమను ఆ రూతు అత్త దగ్గర పొందింది. అత్త కూడా రూతును అలాగే చూసుకునింది. అయితే రూతు ఒక మాట అంటుంది, అత్త నువ్వు వెళ్ళిపోమ్మా, ఇంకా మీ పుట్టింటికి ఎవరు లేరు కదా అని చెప్పినా కూడా రూతు ఏం చెప్తుంది, నీ దేవుడే నా దేవుడు, నీ చుట్టాలే నా చుట్టాలు అంటుంది. అంటే అంత విధేయత చూపిస్తుంది అత్తకు. అలాగే అత్త కొలిసే దేవునికి కూడా ఆమె విధేయిస్తుంది. కాబట్టి ఈమె కూడా యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడుతుంది రూతు పేరు కూడా. యోసేపు గారు కూడా అంతే. ఆయనకు ఆ ఆ మరి పోతీఫర్ భార్య ఒక పెద్ద అధికారంలో ఉన్నటువంటి స్త్రీ, ఆమె అతి సౌందర్యవతి అంట. అయినా కూడా యోసేపుని కోరుకున్నప్పుడు యోసేపు నీతిమంతుడు కాబట్టి ఆయన జైలుకు వెళ్ళి చెరసాల వెళ్ళటానికైనా సరే సిద్ధపడ్డాడు, నింద మొయ్యటానికి కూడా సిద్ధపడ్డాడు. కానీ తప్పు చేయటానికి మాత్రం ఆయన రాలేదు ముందుకు. కాబట్టి దేవుడు అతన్ని నీతిమంతుడుగా ఎంచి అతనికి అదే దేశానికి అతన్ని అధికారిగా చేస్తాడనమాట. అలాగే సూసన్న కూడా, సూసన్న నీతిని బట్టి దేవుడు న్యాయాధిపతులు ఆమెను ఎంతగా ఆమెను శిక్షించాలి అనుకున్నా కూడా దానియేలు ద్వారా ప్రేరణ కలిగించి ఆమెను రక్షిస్తాడనమాట. మరి దానియేలును చూస్తే దానియేలు కూడా దేవుని మీద ఎంతో విశ్వాసం కల వ్యక్తి. మరి రాజు ఈ యొక్క రాజు దగ్గర ఇతని రాజు దగ్గర ముగ్గురిని అధికారులను పెట్టుకుంటాడు. అప్పుడు వాళ్ళల్లో దానియేలు ఒకడు. వాళ్ళిద్దరు అధికారులు దాని దానియేలు మీద అసూయపడి దానియేలుని ఎలాగైనా సరే చంపించాలి అని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకొని ఏం చేస్తారో రాజుకొచ్చి, నిన్నే కొలవాలి, నెల రోజులు నిన్నే కొలవాలి, మీ ఏ దేవుని గాని ఇతర ఏ నరుణ్ణి గాని ఎవరు కొలవకూడదు అని వాళ్ళు రాజుకు చెప్పి అలా ఒక శాసనం తయారు చేపిస్తారనమాట. చేపించినప్పుడు ఆ శాసనం అందరూ చూస్తారు. ఒకవేళ ఆ శాసనం పాటించకపోతే వాళ్ళు సింహాల గుంటలో వేయబడతారు ఆ అని చెప్తే కూడా దానియేలు మాత్రము తన దేవుణ్ణి, తను నమ్ముకున్న దేవుణ్ణి రో రోజులో మూడు సార్లు ఆయన ప్రార్థన చేస్తాడనమాట. అంటే మరి దేవుడు ఆయన యొక్క నీతిని బట్టి సింహాల గుంటలో పడవేయబడినా కూడా దేవుడు అతన్ని సింహాల నోర్లు మూపించి రక్షిస్తాడు. అంటే ఇలా నీతిమంతులకు ప్రతిఫలం దొరుకుతుంది, ప్రవక్తలకు ప్రతిఫలం, వారికి ఇచ్చినట్టు చేసినటువంటి సహాయానికి మనకు ప్రతిఫలం దొరుకుతుందని ప్రభు ఇక్కడ చెప్తున్నాడు. అలాగే తన శిష్యులలో చిన్నవారిలో ఎవరికైనా గుక్కెడు మంచినీళ్ళు ఇచ్చినా కూడా వాళ్ళు ప్రతిఫలం పొందుకుంటారు అని చెప్తున్నాడు ప్రభు. మరి శిష్యులను చిన్నవారు అని ఎందుకు చెప్పాడు అంటే, శిష్యులు ఇంకా మనం ఎంత నేర్చుకున్నా, దేవుని గురించి ఎంత విన్నా, ఎంత తెలుసుకున్నా ఇంకా తక్కువే. అందుకే పౌలు గారు అన్నట్లు ఇంకా మనము పాలు త్రాగే దశలోనే ఉన్నాము అని. అలా శిష్యులలో చిన్నవారైనా పెద్దవారైనా అన్నీ తెలిసిన వారైనా ఎవరికైనా సరే ఒక గుక్కెడు నీళ్ళు ఇచ్చినా దేవుని పేరుతోటి ఆ దానికి మనం ప్రతిఫలము పొందుకుంటాము అని చెప్పి పొందుకుంటామని చెప్పి ఆయన దేవుడు మనకు ప్రభు యొక్క బైబిల్ గ్రంథం ద్వారా మనము.